Rajanna Sircilla జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు జన్మదినం సందర్భంగా టీఆర్ఎస్ పార్టీ మండల పట్టణ శాఖ ఆధ్వర్యంలో శివకేశవ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి తెలంగాణ తల్లి విగ్రహం దగ్గర కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో M P P Janagama Sharathrao, CESS director Sandupatla Anjireddy, market committee chairman Akkara Srinivas, T R S party మండల అధ్యక్షులు బొంపల్లి సురేంద్రరావు, పట్టణ అధ్యక్షులు నరసింహారెడ్డి, కోడె శ్రీనివాస్, ఎండి సర్వర్ ఏనుగు విజయరామారావు, నల్ల నరసయ్య, ముక్క మల్లయ్య, సేలం స్వామి, మనోహర్, దబ్బెడ రేణుక సావిత్రి, సేలం జనభాయ్, గాండ్ల సుమతి, పలువురు కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
Long live, long live K C R గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
ఆ, మరి అన్ని పెడితేనే తినేటోళ్ళు.
శ్రీకాంత్, వెంకటేష్, పూజలు జరిపి ఆయన ఆరు ఆయురారోగ్యాలతో ఇంకా చాలా సంవత్సరాలు జీవించి ఉండాలని మేము పూజలు చేయించడం జరిగింది. మరియు ఇప్పుడు ఇక్కడ తెలంగాణ తల్లి విగ్రహం దగ్గర కేక్ పెద్ద ఎత్తున కేక్ కటింగ్ కార్యక్రమం చేయడం జరిగింది. మరియు రాబో రోజుల్లో కూడా కేసీఆర్ గారు వాళ్ళ కుటుంబం మంచిగా సుభిక్షంగా ఉండి మన తెలంగాణ ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని పూజలు చేసినాము. రేపు రాబోయే రోజుల్లో కూడా మరి ముఖ్యమంత్రి కూడా మళ్ళొకసారి కావాలని కేసీఆర్ మేము ఆ దేవుణ్ణి ప్రార్థించినాము. మరి ఏంటంటే మొన్నటికి మొన్న తెలంగాణ మన తెలంగాణ కాంగ్రెస్ వాళ్ళు అన్ని అబద్ధపు
పేరున వారి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు భారతదేశంలో గర్వించదగ్గటువంటి గొప్ప నాయకుడు కేసీఆర్ గారు. వారు పుట్టినరోజు అంటే నిజంగా కూడా తెలంగాణకు పుట్టినరోజు లాంటి పండగ ఇది. వారు పద్నాలుగు సంవత్సరాలు తెలంగాణ కోసం అలుపెరగకుండా పోరాటం చేసి తెలంగాణను సాధించి ఈ పది సంవత్సరాలలో ఈ తెలంగాణ ప్రజానీకానికి ఏం కావాలి, ఏం అవసరము అనేటువంటిది ఒకవైపు అభివృద్ధి, మరొక వైపు.